ఈరోజు ఈ నెయ్యి సప్లై చేసే ఈ కార్యక్రమం ఏదైతే జరుగుతా ఉందో ఇదేదో కొత్తగా జరిగే కార్యక్రమం కాదు ఇది ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇది రొటీన్ గా రెగ్యులర్ గా జరిగే కార్యక్రమం కొన్ని పార్టీల వాళ్ళు కుట్రపూరితంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు అయినా సరే మనందరం కూడా మనందరినీ కాపాడేది ఆ దైవమే ఆ దేశ వాళ్ళు మన అనేక పశువులను మనం చూస్తాం అవి చాలా తింటాయి ఆ తినొచ్చి పాలు ఇస్తాయి ఆ విధంగా ఆవుల నుంచి వచ్చే పాలతో తయారు చేసే నెయ్యి వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఏదో దగ్గరుండి తిరుపతి లడ్డూలో అనిమల్ ఫ్యాట్ ని మిక్స్ చేయించినట్టుగా ఆయన ఈ రోజు ఆరోపించడం ఎంతవరకు సబబ్ నేను అడుగుతున్నాను ది ప్రైస్ ఆఫ్ ఎనిమల్ ఫ్యాట్ పిగ్ ఆయిల్ ఇన్ ది కంట్రీ దెన్ ఫిష్ ఆయిల్ ఫిష్ ఆయిల్ వచ్చి వేల వేల రూపాయలు ఉంది ఐ విల్ షో ఇట్ ఇట్ ఇస్ నాన్ ఒక రాగి చెమ్ము అమ్ముతూ రాగి చెమ్ము వంద రూపాయలు రేటు అని చెప్పాడు ఆయన చెమ్ము తయారు చేసి తన బంగారు కల్పిస్తానా మూడు వందల పంతొమ్మిది రూపాయలు గీలో నేను పద్నాలుగు వందల రూపాయలు ఎనిమిది ఫ్యాటు ఆంజనేయ స్వామి చెయ్య కొడితే ఆంజనేయ స్వామికి పోయేది లేదు బొమ్మదే అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు పది కేజీలు వెండి పోతే ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు దాంట్లో మిల్లు కట్టేది లేదు మిద్దులు కట్టేది లేదు అంతర్వేదిలో ఒక కోటి రూపాయలు రథాన్ని తగలబెడితే ప్రభుత్వం రాదని దానివల్ల వల్ల దేవుడికి పోయేదేం లేదు